First fair, second chair, third waste. నాకు ఎప్పుడు ఫస్టే బెస్ట్. అయ్యో, పాల్కోవాలా మెరిసిపోతుంది. రే తమ్ముడు, ఇట్రారా. నేను నీకు 10 రూపాయలు ఇచ్చి చాక్లెట్ కొనిస్తాను. అక్కడ మొదట్లో గ్రీన్ కలర్ చుడిదారు వేసుకుని ఒక అక్క కూర్చొనింది కదా, ఆ అక్కకి లవ్ లెటర్ ఇస్తానురా. అది మాత్రం తీసుకెళ్ళి ఇచ్చేరా. ఏమంటావు, సరేనా?
ఏంటి, మా నాన్నే నాకు పాకెట్ మనీగా 20 రూపాయలు ఇస్తారు. నేను ఆఫ్టర్ ఆల్ ఈ 10 రూపాయలకి ఇంత పెద్ద పని చెయ్యాలా? 100 రూపాయలు ఇవ్వు.
రే 100 రూపాయలు ఎక్కువరా. రే నా దగ్గర 50 రూపాయలు ఉన్నాయిరా, చూసుకో కావాలంటే చూడ్రా.
పాకెట్లో 100 రూపాయలు కూడా ఉండదు, మళ్ళీ లవర్ కావాలంట. నోటు ఒరిజినలే.
దీనికేం తక్కువ లేదురా నీకు. ఇదిగో పట్టుకో.
ముందుంది ముసళ్ళ పండగ.
రే నిన్ను ఇచ్చి రమ్మంటే అక్యూస్లందరినీ తీసుకొచ్చావేంట్రా?
ఇవ్వడానికేరా వచ్చాం. ఎంత ధైర్యం ఉంటే మా అక్కని లవ్ చేస్తున్నానని నాకే లవ్ లెటర్ ఇస్తావు.
మీ అక్కని ముందే చెప్పుండొచ్చు కదరా. చెప్పుంటే పక్కనున్న అమ్మాయికి ఇచ్చి రమ్మని చెప్పుంటాను కదా.
ఏ, అది నా అక్కరా.
ఏంటి మీ అక్క?
రెడీయారా? రండి, వీడి తాట తీద్దాం.
రెడీ.
కొట్టండి.
రే బావా, బాగున్నాను రా.
ఎంత బిల్డప్ ఇస్తున్నాడో చూడు, ఓవర్ సీన్ వేస్తున్నాడు.
నా నంబర్ చెప్తాను, నోట్ చేసుకో.
పని పాట లేదనుకుంటున్నాను. మన దగ్గరకు వచ్చి చాలా సీన్ చేస్తున్నాడు.
9791670608 నోట్ చేసుకున్నావా?
మనం పట్టించుకోకుండా ఉంటే వాడు నోరు మూసుకుని ఉంటాడే.
అలాగే నీ నెంబర్ కూడా ఇస్తే కొంచెం బాగుంటుంది.
వాడు చూడు, వాడి స్టైల్ చూడు. ఇంట్లో పని పాట లేకుండా ఇలా
ఇస్తారా?
ఏ, వాడు మనకోసమే సీన్ వేస్తున్నాడే నెంబర్
బయటకు
అవును, మీ నెంబరే.
తీసుకోవడం కోసం.
అయితే నెంబర్ ఇచ్చేయ్.
అవునవును, మీ నెంబరే.
ఏ, ఆ బొద్దింక నంబర్ ఇచ్చేవే, నేను చెప్తానులే.
ఇస్తారా? చెప్పు. నోట్ చేసుకుంటున్నా.
8148848013. రావే వెళ్దాం. వీడికుంది ఈరోజు.
హలో, నేను విఘ్నేష్ని మాట్లాడుతున్నాను. ఇప్పుడే కొద్దిసేపటి క్రితం నెంబర్ తీసుకున్నానే.
మాట్లాడరా ఇప్పుడే.
హలో, నేను గుళ్ళోనే ఉన్నాను, మీరెక్కడున్నారు? మీరు ఏ కలర్ డ్రెస్ వేసుకున్నారు? బ్లూ జీన్సా? పసుపు టాపా? గుళ్ళో తిరుగుతున్నారా? మేము మేము ఓరి నాయనో, ఏంద్రా ఇలా ఉంది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఏమండి, ఏమండి,
వామ్మో!
అయ్యో, ఇతను పారిపోయాడే. దేవుడా, నన్ను చూడడానికి వచ్చిన ఇతను పారిపోయాడు. ఇలా జరుగుతుంది.
నంబర్ తీసుకునేటప్పుడు బాగానే ఉన్నారా, ఇలా మోసం చేస్తారని నేను అస్సలు అనుకోలేదురా.
మావా మంచి ఫిగర్ వస్తుందిరా, పువ్వు వేసి కరెక్ట్ చేసేయి, జాగ్రత్త. రే వేరా.
మోహన్ చూడు.
ఇంకొక అమ్మాయి వస్తుంది చూడరా, వెయ్యిరా.
ఈ రోజు అందంగానే కదా ఉంది, ఎందుకు కింద పడేశారు? ఇదిగోండి పట్టుకోండి.
లేదు పర్వాలేదు, ఈ రోజు నా దగ్గర కంటే మీ దగ్గర ఉంటేనే బాగుంటుంది.
సారీ, నేను ఆల్రెడీ ఎంగేజ్డ్.
ఎంగేజ్మెంట్ ఎప్పుడైనా క్యాన్సిల్ అవ్వచ్చు.
జాగ్రత్త.
ఎవరి పిచ్చాడు? ఎప్పుడు చూసినా ఈ ఊర్లోనే తిరుగుతున్నాడు.
ఓ అతనా? ఎక్కడి నుంచో వచ్చాడు, ఊరేదో పేరేదో తెలీదు. 5 ఏళ్ళుగా ఇక్కడే ఉంటున్నాడు. అందరూ అతన్ని జ్ఞాని అనుకుంటున్నారు. అతనిలో ఏదో శక్తి ఉన్నట్టుగా అందరూ మాట్లాడుకుంటున్నారు.
సూపర్ రా, ఇవ్వు.
నేనేస్తా.
రే దద్దమ్మ వేస్తున్నారు.
వేయరా.
వాళ్ళందరికంటే వీడేరా పెద్ద దద్దమ్మ. రండి రండి రండి, త్వరగా రండి.
స్ప్రింగ్ వేస్తా కొట్టడురా. రే బుద్ధి లేనోడా, కొట్టానంటే మొహం పచ్చడైద్ది.
ఎదవనని చూస్తే బైందాంగొలి నావు ఉన్నారు కదరా.
ఏంటి దొరగారిద్దరు ఎక్కడికో బయలుదేరట్టున్నారు? ఏ అమ్మాయి చేతిలో దెబ్బలు తినాలనో?
మీ అక్క చూడటానికి జూకి వెళ్తాను, వస్తావా?
ఎక్కడికి వెళ్ళినా గానీ మీకేది పడదలే. రే సింహాలం రా, చిటికెలో ఎలా పడేస్తామో చూస్తూ ఉండు. మాతో పెట్టుకోవద్దు.
మీ మొహాలు చూస్తే బాగా అర్థమవుతుంది. రారా, వెళ్ళిపోదాం.
మనకేమి తెలియదు అనుకుంటున్నారా? ఒక్క అమ్మాయి కూడా మనల్ని చూడడం లేదు కదడా.
నాకెందుకో మన దగ్గర ఏదో మైనస్ పాయింట్ ఉందేమో అనిపిస్తుంది.
ఎరా, మన నలుగురు దగ్గర మైనస్ ఉంటుందా? మనలో ఒక్కడికైనా ఓకే అవ్వాలి కదరా. I think గురువు మనల్ని చూడ్డం లేదనుకుంటా.
హే హే, my think ఆ గ్రహం మాత్రమే కాదు, ఉన్న 9 గ్రహాలు మన వైపు తొంగి చూడడం లేదు.
అయితే మనం వెళ్తున్న దారిలో ఏదో అడ్డంకి ఉందిరా, ముందు అదేదో కనిపెట్టాలి.
మామా, ఒక ఐడియా.
ఏంట్రా, 3G మైండ్ని యూజ్ చేసి గూగుల్లో సెర్చ్ చేసావా? అయితే చెప్పిచావు.
మనం ఏ ప్లాన్ వేసినా సక్సెసే అవడం లేదు. దానికి బదులు మనమందరం మన ఐడియా ఆనందయ్య ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఐడియా తీసుకుందాం. ఎందుకంటే ఆయన జీవితంలో కష్టపడి ఎదిగిన ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి ఐడియా అడిగితే సూపర్గా ఉంటుంది. ఏమంటారు? ఓకేనా?
ఇప్పుడే బయలుదేరదాంరా. ఆ ఐడియా అయ్యాస్వామి గెలుస్తాడా లేదా నవగ్రహాలు గెలుస్తాయని వెళ్ళి చూద్దాం.